మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక లేబుల్స్. లేబుల్స్ లేబుల్స్ లేబుల్స్. ఎక్కడ చూసినా ఏదో ఒక లేబుల్. మనిషి అనేవాడు ఒక బిజినెస్ బ్రాండ్లా మారిపోయాక అంతటా లేబుల్స్ లేబుల్స్ లేబుల్స్. ప్రతి వీధి మలుపులో, ప్రతి జీవన సందర్భపు మజిలీలో ఎవడో ఒకడు ఏదో ఒక లేబుల్తో ఎదురొస్తున్నాడు. స్వచ్ఛమైన ఆలోచనల సంపుటిగా ఎదురుపడితే చాలు, ఏ మరకా అంటని మానవ దేహంగా కనిపిస్తే చాలు, తనదైన లేబుల్ ఏదో అంటించి ప్రచారం చేస్తున్నాడు. బయటకెళ్ళాలంటేనే భయంగా ఉంది. లేబుల్స్ లేబుల్స్ లేబుల్స్. ఎవడు ఏ లేబుల్తో ఎదురొస్తాడో తలుచుకుంటేనే కంపరంగా ఉంది. కులంగానో, మతంగానో, ప్రాంతంగానో, పార్టీగానో, గ్రూపుగానో, ఉన్నోడిగానో, లేనోడిగానో, మనవాడనో పరవాడనో ఏదో ఒక లేబుల్ అంటించకుండా వదిలేలా లేరు. లేబుల్స్ లేబుల్స్ లేబుల్స్. ఎదురొచ్చిన ప్రతివాడు ఏదో ఒక లేబుల్తో అడ్డగిస్తున్నాడు. అంటించడమే పరమావధిగా సంచరిస్తున్నాడు. అమ్మ కడుపులోంచి పుట్టినప్పటి స్వచ్ఛమైన దేహ పరిమళం నా చిరునామా. అమ్మ ఒడిలో ఆడుకునేటప్పటి నిష్కల్మషమైన మనసు గుబాళింపు నా ఉనికి. మనిషి తడిలేని గాజు సీసా కాదు, ఏదో ఒక లేబుల్ అంటించి పారేయటానికి. రక్తమాంసాల తడి సంతకం మనిషి. అనేకానేక మానవోద్వేగాల అలల సంద్రం మనసు. ఏదో ఒక లేబుల్ అంటిస్తూ అల్పానందం పొందే అధములు మనిషి అనే లేబుల్నే మర్చిపోతున్నారు. మనిషిని మించిన బ్రాండు మరేమీ లేదనే స్పృహను కోల్పోతున్నారు. మన చుట్టూ మనిషి కనబడకుండా అంటించిన ఈ రకరకాల లేబుల్స్ అన్నింటినీ ఒకచోట కుప్పపోసి తగలబెట్టాలి. మనల్ని మనం మనుషులుగా గుర్తుపట్టే వరకైనా మనమందరం మనిషి అనే లేబుల్ అంటించుకునైనా కలిసి సంచరించాలి. ఇదండి కవిత. మరి మీకు నచ్చినందనుకుంటాను. ధన్యవాదాలు. మనిషి ఏదో ఒక లేబుల్ అంటించుకుని వెళ్తున్నాడు, కానీ మనిషి అనే లేబుల్ని మర్చిపోతున్నాడు. అది ఈ కవిత సారాంశం. అంటే మనం మనుషులుగా కదా జీవించాల్సిందే. మనిషితనం లేని మరో అవతారం ఎందుకంటే మనకి. అది ఈ కవిత్వం యొక్క సారాంశం. మీకు అందిందనుకుంటాను. ధన్యవాదాలు. Love you all once again. Please like, share and subscribe my channel. కవిత్వాన్ని మనం విరివిగా ప్రచారం చేసుకోవాలి, ఎందుకంటే కవిత్వంతో హృదయం పునీతమవుతుంది.